బీసీ రిజర్వేషన్లు ఉద్యమాన్ని మహోద్యమంగా మారిస్తేనే రాజ్యాంగబద్ధమైన హక్కులు వస్తాయని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పునరుద్ఘాటించారు. హైదరాబాద్ కాచిగూడలో జరిగిన బీసీ మేధావుల సదస్సుకు హాజరైన ఆయన రాజ్యాంగబద్ధమైన హక్కులు వస్తే శాసనసభ, పార్లమెంటు రిజర్వేషన్లు వస్తే వస్తాయన్నారు. గ్రామ గ్రామాన బీసీ వాదం తెలంగాణ ఉద్యమంలా విస్తరించిందన్న కృష్ణయ్య ప్రభుత్వాలు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడిచినా బీసీల రిజర్వేషన్లపై సమీక్ష నిర్వహించకపోవడం విచారకరమని మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి అన్నారు.
తెలంగాణ వాదం ఎట్లయితే వచ్చిందో బీసీ వాదం అంత బలంగా గ్రామాలకు సాగింది. బీసీ వాదం గ్రామాల్లో బలంగా ఉంది. మన ముందున్న అతిపెద్ద సవాల్. ఇప్పుడు కనుక మనం రిజర్వేషన్లను పెంచి నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో ఎప్పుడు కూడా నిలబెట్టుకోము. ఇప్పుడు ఈ ఉద్యమం మహా ఉద్యమంగా మారిస్తే రాజ్యాంగబద్ధమైన హక్కులు వస్తాయి, అసెంబ్లీ పార్లమెంట్లో రిజర్వేషన్లు వస్తాయి, లోకల్ బాడీ రిజర్వేషన్లు పెరుగుతాయి.